మనం జన్మ ఎత్తినందుకు ప్రతి మానవుడు ఐదు రుణాలు తీర్చుకోవాలి. అందులో పితృ రుణం, మాతృ రుణం. ప్రతి మానవుడికి కూడా అయోధ్యలో, కాశీలో, మథురలో, అలాగే గయలో, పిఠాపురంలో ఏడు చోట్ల చెయ్యాలి. ఆ ఫలితం రావాలంటే ఎక్కడ చేసినా ఆ మంత్రం చెప్పాలి.
హలో అండి, ఈరోజు మనం పిఠాపురంలో చాలా ఫేమస్ టెంపుల్కి వచ్చాం. అదే కుక్కుటేశ్వర స్వామి వారి గుడి అన్నమాట. సో ఈ గుడి అయితే మనకి మహాలయ పక్షంలో కానీ లేకపోతే అమావాస్య టైంలో కానీ ఎక్కువగా జనాలు అయితే వస్తారు. ఎందుకంటే పెద్దలకి pinda pradanam చేయించడానికి. మేమైతే మహాలయ పక్షాల టైంలో వచ్చామన్నమాట. అండ్ దీనికి ఆపోజిట్లోనే మనకి వసతి గృహములు కూడా ఉన్నాయి. ఎందుకంటే ఇక్కడ చక్కగా మనము పిఠాపురం దగ్గరలో చాలా గుళ్ళు ఉన్నాయన్నమాట. లేకపోతే భీమేశ్వర స్వామి టెంపుల్ కానీ, తలుపులమ్మ తల్లి కానీ, అన్నవరం కానీ, ఇలా చాలా గుళ్ళు అయితే ఉన్నాయి. ఇక్కడ స్టే చేసి కూడా అన్ని గుళ్ళు మనం విజిట్ చేయొచ్చు. చాలా అంటే పీస్ఫుల్గా మనం అన్ని గుళ్ళు తిరగచ్చు అన్నమాట. సో దూరం నుంచి వచ్చే వాళ్ళకి ఏ ఇబ్బందులు లేకుండా ఇక్కడ వసతి గృహంలోకి వెళ్ళి చక్కగా రెడీ అయ్యి దర్శనాలు చేసుకోవచ్చు. ఇప్పుడు లోపలికి వెళ్ళిపోదాము. మేమైతే మా అమ్మమ్మ మా తాతయ్య గారికి ఇద్దరికి కలిపి pinda pradanam చేయించడానికైతే ఈ గుడికి అయితే వచ్చాము. ఈ గుడిలో మనకి చాలా పూజలు అయితే చేస్తారు. మనకి ప్రత్యేక దర్శనం ఉంటుంది, అభిషేకము, కుంకుమార్చన, హోమం, ఏకాదశ రుద్రాభిషేకం. ముఖ్యంగా ఈ గుడి ఫేమస్ ఏంటంటే pinda pradanam అనమాట. సో మమ్మీ అయితే ఆల్రెడీ టికెట్ అయితే తీసుకున్నారు. అండ్ ఇప్పుడు పంతుల దగ్గరికి వెళ్తున్నాం అనమాట. పిండ ప్రదానానికి ఫస్ట్ ఇక్కడ టికెట్ తీసుకుని అది పంతులు గారికి చూపిస్తే అప్పుడు పూజ అనేది ప్రారంభిస్తారు. అండ్ పంతులు గారికి కూడా మనకి వేరేగా డబ్బులు అయితే ఇవ్వాలి. ఇంటి దగ్గర నుంచి కూడా మనము ఈ పిండ ప్రదానానికి కావాల్సిన పూజ సామాన్లన్నీ తీసుకుని రావచ్చు. లేకపోతే పంతులు గారికి చెప్తే పంతులు గారి అన్ని సామాన్లు పూజకు కావాల్సినవన్నీ అతనే అరేంజ్ చేస్తారనమాట.
నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, నమో నమః. ఓం భూ వెనకాల వేసుకోండి, అక్షంతలు గుర్తుపట్టుకోండి. ఓం భూ. అలాగే ఇక్కడ పితృదేవతలకి పాదగయా మహాపుణ్యక్షేత్రంలో pinda pradanam కనుక చేస్తే దశ పూర్వేషాం దశాపరేషాం పది తరాలు అటు పది తరాలు ఇటు తరించి వారి వంశం అభివృద్ధిలో ఉండి వంశాభివృద్ధి. అలాగే లక్ష్మీదేవి, పితృదేవతలు మాతృదేవతలు విష్ణులోకంలో ఉంటారండి. అందుకని విష్ణు పాదాలు గయాసుడి పాదాల మీద ఈ పిండాలు వేసి పాదగయలో కలపాలి. కాబట్టి చక్కగా ఈ క్షేత్రంలో చేస్తున్నారు కాబట్టి మీ యొక్క వంశం అభివృద్ధిలో ఉండి అందరూ ఆయురారోగ్య మహదైశ్వర్యాలతో మనం జన్మ ఎత్తినందుకు ప్రతి మానవుడు ఐదు రుణాలు తీర్చుకోవాలి. అందులో పితృ రుణం, మాతృ రుణం, అలాగే ఋషి రుణం, మనల్ని పుట్టించినందుకు దేవరుణం, దేవతలు, అలాగే అన్నదానం చేసి మనిషి భూత రుణం, ఐదు రుణాల్లో ఇవి రెండు ముఖ్యమైనవి, పితృ రుణం, మాతృరుణం. అదే మరి ఆ శాపాలు ఉంటాయి. ఆ శాపాలు తోలకపోవాలంటే పిండ ప్రదానాలు అవి చేయకపోతే కనుక నారాయణ బలి ప్రదానం అనే కార్యక్రమం చేసుకుంటాం. అది అంటే సాధారణంగా ఎవరు చేయకుండా ఉండరు, కుదరకపోతే మానేస్తూ ఉంటారు. ఇప్పుడు ఈ వేళ చేశారనుకోండి, ఇది పది సంవత్సరాల ఫలితం. ఈ వేళ ఇలా చేస్తే మహాలయ పక్షాల్లో చేసుకుంటాను. అదే చెప్పారు అమ్మగారు చెప్పారు.
మూడు మూడు క్షేత్రాల్లోని చేపించ
అలా కాదు, అయోధ్య మధుర మాయా కాశీ కాంచీ అవంతిక పురీద్వారా తైతే వసప్తైతే మోక్షదాయక కురుక్షేత్రాం గయాం గంగాం ప్రభాసం పుష్కరాణి చ ఏతాని పుణ్యతీర్థాని శ్రాద్ధకాలే తథా పఠేత్. ప్రతి మానవుడికి కూడా అయోధ్యలో, కాశీలో, మధురలో, అలాగే గయలు, పిఠాపురంలో ఏడు చోట్ల చెయ్యాలి.
ఆ!
ఆ ఫలితం రావాలంటే ఎక్కడ చేసినా ఆ మంత్రం చెప్పాలి. కాబట్టి పిఠాపురం మహాపుణ్యక్షేత్రం, పాదగయా క్షేత్రం.
హ్మ్.
ఇక్కడ కనుక పితృదేవతలకి మాతృదేవతలకి pinda pradanam చేసి బ్రాహ్మడికి భోజనానికి అన్నదానానికి దక్షిణాది ఇస్తే కనుక మీ పితృదేవతలు మీ వంశాభివృద్ధిని చేసి చక్కనైన సంతానాన్ని, ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని ఇస్తారు. ఈ వదిలిపెట్టే నీళ్లు, ఈ వదిలిపెట్టే బియ్యం ఇవన్నీ కూడా వాళ్ళకి ముడతాయన్నమాట.
హుహు.
చక్కగా ఆకలి తీర్చుకుని వాళ్ళు బయలుదేరి వెళ్తారు స్వర్గలోకంలో.
హుహు.
కాబట్టి వారు ఏం పితృదేవతలు మాతృ శాపం అంటూ ఏముండదు. కానీ ఈ యొక్క వంశం అభివృద్ధి చెందడానికి సంత పన్నెండు పెట్టండి. అలా అభివృద్ధి చెందడానికి ఈ యొక్క తిలతర్పణం, కృష్ణపిండ ప్రదానం పాదగయ క్షేత్రంలో చాలా విశేషం. గయాక్షేత్రం అంటారు. అలాగే శ్రీపాద వల్లభుడు జన్మించిన క్షేత్రం కాబట్టి ఆ శ్రీపాద వల్లభుడు పేరు చెప్పి బ్రాహ్మడికి భోజనం పెడితే చాలా విశేషం. కాబట్టి చక్కగా స్వయం పాకం ఇచ్చారు, pinda pradanam చేస్తున్నారు పిఠాపుర క్షేత్రంలో. మీ వంశం అభివృద్ధిలో జరుగుతుంది. ఆయురారోగ్య మహదేశ్వర్య అభివృద్ధి చేస్తుంది. అహూరాజన్యః కృతః శన్నో మిత్రశ్చం వరుణః శన్నో భవత్పర్యమా. చెప్పండి. పోతురాజు గయాపాదే పాదగయా తీరే ఏటపిండ తస్మై త్వధా నమః. సోమరాజు గయాపాదే ఎక్కడండి పాదగయ పిండ పితృదేవతాభ్యో నమః. కదలీభరణి ఐదు సార్లు చేయి చూపించండి ఇలాగ. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం యానా. నాకు ఇచ్చేయండి. కళ్ళకద్దుకోండి ముగ్గురు కూడా. అమ్మ నువ్వు కూడా కళ్ళపెట్టి కింద కళ్ళకద్దు. లవణ మిథ్యాహు దశదాన ప్రకీర్తితా దశదాన ప్రత్యామ్నాయ తథాదిత్యహిరణ్యం తుభ్యమ.
పుణ్యతీర్థాని శ్రాద్ధకాలే సదా పఠేత్ విష్ణుః విష్ణుః.
శ్రాద్ధకాలే సదా పఠేత్ విష్ణు విష్ణు విష్ణు. నమో నారాయణాయ అని కలిపేయడమే. అలా వేసేయడమే. కొద్దిగా వెదరికి ఇంకా ముందుకు వేయండి అయ్యా, అంటే తొక్కేస్తారు, విసిరండి అలా, అది అలాగే అంతే అండి చాలు. అలాగే పైకి వేసాను. అది అది అందుకని ఇక్కడ పిండ ప్రదానాలు చేస్తార్థ ఫలితమస్తు. అది.
pinda pradanam చేసిన తర్వాత వెంటనే స్నానం చేయాలి కదని పంతులు గారిని అడిగితే, మీరు చేసేది ఒక పుణ్యకార్యం, సో స్నానం ఏం చేయక్కర్లేదు, చక్కగా దేవదర్శనం అయితే చేసుకోండి అని చెప్పి అన్నారు. అందుకే వెంటనే ఇప్పుడు ఆలయం దగ్గరికి వెళ్ళి శివుణ్ణి దర్శనం చేసుకుంటున్నాం అన్నమాట. ఇతను గయాసురుడు అనే రాక్షసుడు అనమాట. అనేక యజ్ఞాలు పూజలు చేసేవారు. దాని ద్వారా విష్ణుమూర్తి వల్ల తన శరీరాన్ని పవిత్రంగా ఉండేలాగా వరం పొందారు. అయితే దీన్ని అనుకూలంగా చూసుకుని తన అనుచరుడు ఎక్కడైతే యజ్ఞాలు పూజలు చేస్తున్నారో అవన్నీ ధ్వంసం చేయడం చేస్తున్నాడు. దానివల్ల జీవరాశులు అన్నీ చనిపోవడం, వర్షాలు పడకపోవడం, వీటి అన్నిటికీ పరోక్షంగా గయాసురుడే కారణం. కాబట్టి దేవతలందరూ కలిసి గయాసురుని సంహరించాలని అనుకున్నారు. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు బ్రాహ్మణ వేషం ధరించి గయాసురుడి దగ్గరికి వెళ్ళి, లోకంలో ఎక్కడా వర్షాలు పడడం లేదు, లోక కళ్యాణం చెయ్యాలి, దానికోసం ఒక యజ్ఞం చేయాలి, నీ శరీరం చాలా పవిత్రంగా ఉంటుంది కాబట్టి నీ శరీరం మీద మేము యజ్ఞం చేస్తాము ఏడు రోజుల పాటు, నువ్వు మాత్రం కదలకుండా ఉండాలి, యజ్ఞం మధ్యలో కదిలితే మిమ్మల్ని మేము సంహరిస్తామని చెప్తారు. ఏడు రోజులు పూర్తయ్యాయని ఎలా తెలుస్తుందని గయాసురుడు బ్రాహ్మణ వేషంలో ఉన్న త్రిమూర్తులను అడిగితే వాళ్ళు ఈ విధంగా సెలవిచ్చారు. ప్రతిరోజు రాత్రి పూర్తయిన తర్వాత మరుసటి రోజు ఉదయానికి కోడి కూస్తుంది, అంటే ఒక రోజు పూర్తయినట్టు. ఆ విధంగా ఏడు రోజులు ఏడు సార్లు కోడి కూత వినిపిస్తుంది, అప్పుడు లేవచ్చు అని సెలవిస్తారు. యజ్ఞం మొదలుపెట్టి ఆరు రోజులు పూర్తయినా కూడా తను కదలకుండా ఉండేసరికి స్వయాన మహేశ్వరుడే కోడి రూపంలో ధరించి కోడి కూస్తారనమాట. అంటే ఏడు రోజులు పూర్తయిపోయాయని గయాసురుడు భావించి నిద్రలోంచి లెగుస్తారు. లేచి చూసేసరికి అది సాయంత్రం అయి ఉంటుందన్నమాట. నీ వల్లే నా మాకు యజ్ఞం భంగం కలిగింది అని చెప్పి అతన్ని సంహరించడం జరుగుతుంది.
సంహరించే ముందు నీ ఆఖరి కోరిక ఏంటో చెప్పు అని అడుగుతారు. అప్పుడు తను నా శరీరాన్ని మూడు భాగాలుగా చేయండి, ఈ మూడు భాగాలు పడిన ప్రదేశాలని గయాక్షేత్రాలుగా చేయండి అని కోరుకుంటారనమాట. ఈ ఆలయంలో ప్రతి వృక్షం మీద ఏ రాశి వాళ్ళు ఎన్ని ప్రదక్షిణాలు చేస్తే ఏ ఫలితం ఉంటుందనేది చాలా వివరంగా ఒక బోర్డు మీద రాసి పెట్టారనమాట. అందుకే మీ అందరికీ యూస్ఫుల్గా ఉంటుందని అయితే నేను ప్రతి ఒక్క శ్లోకము ఎన్ని ప్రదక్షిణాలు చేయాలో, ఎవరైతే చేస్తే ఏ ప్రతిఫలం ఉంటుందో వీడియో అయితే తీశాను. యూస్ఫుల్గా ఉంటే సేవ్ చేసుకోండి అండ్ ప్రదక్షిణలు చేసుకోండి, అంతా మంచిగా జరుగుతుంది. ఇక్కడ కుక్కుటేశ్వర స్వామి దేవస్థానంలో నిత్య అన్నదానం అనేది జరుగుతుందన్నమాట. ఎక్కడో దూరం దూరం నుంచి వచ్చి ఇక్కడ దర్శనాలు చేసుకున్న ప్రతి ఒక్క భక్తుడికి చక్కగా కడుపు నిండా భోజనం అనేది వీళ్ళు పెడతారు. అండ్ ఇక్కడికి వచ్చిన భక్తులు కూడా అన్నదానం కోసం డబ్బులు కూడా చెల్లిస్తారనమాట. ఆవకాయ, పప్పు, కూర, అన్నం, సాంబార్, పెరుగుతోని మనకి భోజనం అనేది పెడతారు. చాలా సంతోషంగా ఉంది. అమ్మమ్మ తాతయ్య గారికి ఇద్దరికి pinda pradanam చేయించాము. అండ్ ఈ వీడియో మీ అందరికీ యూస్ఫుల్గా ఉందని అనుకుంటున్నాను. అండ్ నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం అయితే మర్చిపోవద్దు. And see in the next vlog.